భగవతి శరణం ఛానల్కు సుస్వాగతం.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఆ.
శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష. దేవదేవుని సేవించుకోవాలని తహతహలాడుతూ ఉంటారు భక్తులు. ఉదయం సుప్రభాతం నుండి రాత్రి పవళింపు సేవ వరకు ఎన్నో సేవలు. భగవంతుని ఏ రకంగా సేవించినా భక్తులకు ఆనందం. భక్తులకు ఆనందం కలుగజేస్తూ కదలి వస్తున్నారు కోదండరాముల వారు. చిత్తూరులో శ్రీ రామనవమి ఉత్సవాలలో వయ్యాళి సేవ చాలా ప్రత్యేకమైన సేవ, అపురూపమైన అద్భుతమైన సేవ. తిరుమల క్షేత్రంలోనూ కనలేని సేవ. ఉత్సవాలలో సింహవాహనం, గజవాహనం, హనుమంత వాహనం అంటూ అన్ని వాహనాల సేవలు అన్ని ఆలయాలలో జరుగుతాయి. అయితే ఇవే కాక ఇంకా విశేషమైన సేవ చిత్తూరులో జరుగుతుంది. అసలు అన్ని వాహన సేవలు ఒక ఎత్తు అయితే ఈ వయ్యాళి సేవ ఒక ఎత్తు అని చెప్పవచ్చు. ఈ వయ్యాళి సేవ శ్రీరంగంలో జరుగుతుంది మరియు చిత్తూరులో కూడా జరుగుతుంది. దానిని చూడటానికి రెండు కళ్ళు చాలవు, చెప్పటానికి మాటలు చాలవు. ఉత్సవాలలో ప్రతిరోజు సాయంకాలం రాముల వారిని రంగురంగుల పుష్పమాలతో అలంకరించి విష్ణు సహస్రనామ పారాయణంతో సేవించి తరువాత ఉయ్యాల సేవ జరుపుతారు. ప్రత్యేకంగా ఈ చైత్రమాసంలో సీతారాములకు, శివపార్వతులకు ఉయ్యాల ఉత్సవం జరిపితే మంచిది, గ్రహప్రీడలు తొలగిపోతాయి అంటారు. చాలా చాలా శుభం అంటారు. చాలా విశేషమైనది. రాముల వారు రావణుని సంహరించి సీతతో కూడి అయోధ్యకు వచ్చినప్పుడు అయోధ్య ప్రజలు ఆనందంతో ఇలా నాట్యం చేస్తూ స్వాగతం పలికారు అంటారు. వయ్యాళి అనే పదము వ్యాహాళి నుండి వచ్చి ఉండవచ్చు. రాముల వారు వ్యాహాళికి వేంచేస్తారు. ఉత్సవాలలో సాయంకాలాలు అద్భుతమైన సేవ వయ్యాళి సేవ.
గుడిలో సింహద్వారంలో రాముల వారిని నిలిపి హారతి ఇచ్చి భజనల మండలి వారు దీపాలతో పాటలతో స్వాగతం పలుకగా స్వామివారు దిగి విహారానికి వేంచేస్తారు. వయ్యాళి సేవలో రాముని మోయడానికి ప్రత్యేకంగా శిక్షణ పొందిన వారిని పిలిపిస్తారు. రాముడిని మోస్తూ పాటలకు అనుగుణంగా లయబద్ధంగా అడుగులు కదుపుతూ రాములవారు రాములవారి గుడి వీధిలో విహారం చేస్తారు. ఒక్కో రోజు ఈ విహారం రౌండ్లు పెంచుకుంటూ వెళుతారు. ఊరంతా అక్కడే ఉంటుంది అంటే సందేహం ఏమాత్రం లేదు. నింపాదిగా అడుగులు కదుపుతూ విహారం కొంచెం వేగం పెంచి కొంచెం వేగంగా పాటలతో అద్భుతంగా స్వామివారిని తమ భుజాల మీద మోస్తూనే జరుపుతారు. ఉత్సవర్లను భుజాల మీద మోస్తూ నాలుగు వైపులా పట్టుకుని లయబద్ధంగా అడుగులు కదుపుతూ దేవుడి గుడి ముందు పురవీధిలో అటూ ఇటూ విహారం చేస్తారు. ఈ లయబద్ధమైన నాట్యము వివిధ ప్రముఖ కీర్తనలకు అనుగుణంగా ఉంటుంది. ఇందులో ఆడు పాంబే విళయాడు పాంబే నాట్యం చాలా బాగుంటుంది. నృత్యం చేస్తారు. ప్రజలు అందరూ తండోపతండాలుగా వస్తారు. ఈ సేవను చూసి భక్తితో ఆనంద పరవశులు అవుతారు. అటువంటి సేవ చిత్తూరులో ప్రస్తుతం కోదండరామస్వామి ఉత్సవాలలో జరుగుతూ ఉంది. స్వామిని మోసే భాగ్యం, చూసే భాగ్యం ఎంతటి పుణ్యఫలమో కదా. దొరకునా ఇటువంటి సేవ అంటే అతిశయోక్తి లేదు. చూచువారలకు చూడముచ్చటగా, పుణ్యపురుషులకు ధన్య భాగ్యమట, భక్తియుక్తులకు ముఖ్యప్రదమట అన్నట్టు ఉన్న వయ్యాళి చూతమురారండి. కోదండరాముని వయ్యాళి చూతము రారండి, రండి, కదలి రండి, అందరూ కలిసి రండి. వయ్యాళి చూతమురారండి, కోదండరాముని వయ్యాళి చూతమురారండి.